నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
శ్రీవారి సేవలో ఐజి harikrishna. ద్వారకా తిరుమలలోని చినవెంకన్న ఆలయాన్ని IG harikrishna శుక్రవారం సందర్శించారు. ఆలయానికి కుటుంబ సమేతంగా విచ్చేసిన ఆయనకు అర్చకులు, దేవస్థానం అధికారులు ఆలయ మర్యాదలతో ఘనస్వాగతం పలికారు. ముందుగా అర్చకులు, పండితుల వేద మంత్రోచ్చారణల నడుమ ఆలయ ప్రాంగణంలో ఆయన ప్రదక్షిణలు నిర్వహించారు. అనంతరం బంగారు వాకిలి నుండి లోనికి వెళ్లి ఆలయ గర్భాలయంలో కొలువైన స్వామి అమ్మవార్లను దర్శించి ప్రత్యేక పూజలు జరుపుకున్నారు. అర్చకుల నుండి వేద ఆశీర్వచనాన్ని పొందారు. ఆలయ డిప్యూటీ ఈవో బాబురావు, ఏఈఓ మిట్టపల్లి దుర్గారావు స్వామివారి మెమెంటోను, ప్రసాదాలను అందజేశారు.
భవతి పురుషస్యేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. దీర్ఘసుమంగళీ భవ, అగ్నిర్వసుర్భవ, ఆదిత్యాయ తేజో భవ.
ఫస్ట్ అందరికి ఇచ్చాను. నువ్వు దెబ్బ వేసావు కొంతమందికి. నువ్వు నీ నెంబర్ నాకు నోటెడ్ కాబట్టి కొట్టుబారు నేను.